బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం మనం విశాఖ బీచ్ రోడ్లో ఉన్నాం. సముద్రం అంతా కూడా చాలా రఫ్గా ఉంది. ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం, దాంతోపాటు ఈ మధ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో 3.1 నుండి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడింది. అయితే దీని ప్రభావంతో రాబోయే 3 రోజుల పాటు కూడా ఏపీలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం విశాఖ సాగర్ తీరంలో ఉన్నటువంటి బీచ్ అంతా కూడా చూస్తున్నాం. చాలా ఉధృత నడుమ అలలన్నీ కూడా ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే దీని ప్రభావంతో తీరం వెంబడి గంటకు 50 నుండి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసే అవకాశం ఉంది. అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఒకవేళ సముద్రం లోపలికి వెళ్ళినట్లయితే సురక్షితంగా ఒడ్డుకు చేరవేయాలని చెప్తున్నారు. అయితే ఇప్పుడు అప్పుడప్పుడు గంటకు 60 కిలోమీటర్ల వేగంతో గాలి వీసే అవకాశం ఉన్నందున సముద్రం అంతా కూడా చాలా రఫ్గా ఉంటుంది. సో మత్స్యకారులు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అంటే ఋతుపవనాలు కూడా ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నాయని చెప్తున్నారు. ఉపరితల ఆవర్తనం, అటు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో రాష్ట్రం అంతా కూడా ఈ వారం రోజుల పాటు కూడా ఈ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అయితే ఈ అల్పపీడనం ప్రభావం ఉత్తర కోస్తా జిల్లాలకు కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే రానున్న 2 రోజులు 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరికొన్ని జిల్లాలు అయితే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే మొదటి రోజు ఉత్తరాంధ్రకు చూసుకున్నట్లయితే అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు అంతా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. చాలా జిల్లాల్లో భారీ వర్షాలు 2 రోజులు నమోదవుతున్నాయని చెప్తున్నారు. అది అటు మత్స్యకారులకు ఇటు రైతులకు కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రైతులు అయితే పొలాలకు వెళ్ళేటప్పుడు ఈదురుగాలు ఎక్కువగా వస్తే చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఒకవేళ పిడుగులు పడే అవకాశం ఉన్నప్పుడు నేలపై పడుకోవాలని చాలా వరకు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్తున్నారు.